ఇషాన్ కిషన్కి సంబంధించిన అవుట్ వివాదం ఇప్పుడు చాలా పెద్ద ఇష్యూగా మారిపోయింది. ఇది కేవలం అభిమానుల మధ్య, ట్రోలింగ్స్ మధ్య, లేకపోతే సోషల్ మీడియా మధ్య జరగలేదు. ఇది కాస్త ఇక జట్టు యాజమాన్యానికి, అలాగే ఇక దీనికి బీసీసీఐ అధికారులకి కూడా చేరిపోయిందనే చెప్పాలి. ఎందుకనంటే చాలా క్లియర్గా అక్కడ కనీసం ఒక స్పైక్ కూడా రాకముందే ఇక్కడ ఇషాన్ కిషన్ అక్కడ ఎంపైర్ not out అని చెప్పకముందే, ఎవ్వరూ అపీల్ చేయకముందే ఆ మైదానం నుంచి బయటకు రావటం అనేది చాలా పెద్ద తప్పు. దీనిపైన ఆ మైదానంలోనే ఆ జట్టు ఫ్రాంచైజీ యజమాని కావ్య మారన్ చాలా అంటే చాలా కోపంగా రియాక్షన్ ఇచ్చింది. ఏం జరుగుతుందో అర్థమవుతుందా అన్నట్టుగా ఇక ఇషాన్ కిషన్ పైన స్పందించింది. ఇక దీని గురించి కావ్య మారన్ మాట్లాడుతూ ఏమందంటే, ఇషాన్ కిషన్ మ్యాచ్ విషయంలో చేసింది చాలా పెద్ద తప్పు. అయితే ఒక కాంపిటీషన్లో, ఒక టోర్నమెంట్లో ఒక మ్యాచ్ ఆడుతున్నాము అన్నప్పుడు ఆ మ్యాచ్కి సంబంధించిన ప్రతి విషయాన్ని ఆటగాడు ఫాలో అవ్వాలి. అక్కడ అవుట్ అయ్యాడా అవ్వలేదా అనే విషయాన్ని అక్కడున్న ఎంపైర్ చెప్పి తేల్చిన తర్వాత ఒకవేళ ఆటగాడు ఆ నిర్ణయం తప్పు అని గనుక అనుకుంటే అక్కడ కూర్చుని పోరాటం జరపాలి, కనీసం డిఆర్ఎస్ కింద వెళ్ళాలి. అదేమీ లేకుండా అటు వికెట్ కీపర్ కానీ, ఇటు బౌలర్ కానీ, అటు ఎంపైర్ కానీ ఎవ్వరూ కూడా మాట్లాడకుండా తను మైదానాన్ని వీడడానికి సిద్ధమవ్వటం చాలా తప్పు. ఇది తన కెరియర్కే కాదు, జట్టుకి కూడా, జట్టు యాజమాన్యానికి కూడా ఒక గొడ్డలి పెట్టు లాంటిది. దీనిపైన ఖచ్చితంగా మేము పూర్తి స్థాయి విచారణ జరుపుతాం. దాని తర్వాత మాత్రమే ఏం నిర్ణయం తీసుకుంటామనేది మీకు వెల్లడిస్తామంటూ చాలా కోపంగా మాట్లాడింది కావ్య మారన్.